ఆమె ఏమవుతుంది నీకు? ఎందుకు కొట్టింది చెప్పు ఫస్ట్. ఎందుకు కొట్టింది అడుగు. ఎందుకు కొట్టింది చెప్పు. ఎందుకు మా కొట్టా? ఎందుకు కొట్టా? కిందకి వినిపించింది. నేను నా ఆఫీస్ నుంచి వచ్చాను రా బాబు, నువ్వు అరుస్తుంటే. నీకు అర్థమైందా? నువ్వు ఏడిస్తే నాకు అక్కడికి ఆఫీస్లో వినిపించింది.
సార్, కనబడుతుంది కనబడుతుంది
నేను DCP, నేను సిపి ఆఫీస్లో వినపడింది నీ ఏడుపు. అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాను. ఎందుకు కొట్టావమ్మా నువ్వు?
ఫోన్ లాక్కొని ఆడతా అరుస్తున్నాడు మేడం, అందుకని అరవద్దు నేను
సచివాలయం సచివాలయం కానిస్టేబుల్
స్కూల్ లేదా ఇవాళ?
కొట్టను అన్నాను. అది వర్షం పడుతుంది.
ఎందుకు స్కూల్ లేదు? వర్షం. ఏ క్లాస్ నువ్వు? ముందు ఏడు పాపే, ఏడు పాపే ఫస్ట్. మరి వరదలకి చాలా మంది ఇల్లు పడిపోతున్నాయి అంట. మీ ఏరియాలో ఏమైనా పడినాయా? పడలేదా? పోలీసులు వచ్చారా ఇటువైపు? వచ్చారా? ఇందుకో ఎంతమంది పోలీసులు వచ్చారో తెలుసా నీకోసం? కొట్టకమ్మా పిల్లల్ని అట్లా కొట్టకో, భయం లేదు అసలు మీకు.
అలాగే మేడం, సరే మేడం.
వాడు బాగా చదువుతున్నాడు, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు. అసలు మామూలు విషయం అది?
అవును మేడం, సరే కొట్టను మేడం.
కొట్టకూడదండి. ఇంకో కొట్టవుగా, అదో కొట్టదు.
అసలు ఇరవై నాలుగు గంటలు
మంచినీళ్ళు
తాగు తాగు.
ఫోన్ ఫోనే పట్టుకుంటున్నాడు మేడం.
నేను చెప్తా, నేను చెప్తా కదా.
టీవీ ఫోను టీవీ ఫోన్.
ఫోన్ మరి చిన్నపిల్లలు చూడకపోతే పెద్దలు చూస్తారా? ఫోన్లో ఏం చూస్తున్నావు చెప్పరా నన్ను. నీ పేరేంటి? ఈశ్వరు కదా, మంచి పేరు, చాలా మంచి పేరు. కార్తీక మాసం ఈశ్వరుడు. ఇవాళ శివాలయంకి వెళ్ళలేదు అనుకున్నా, ఈశ్వరునే చూస్తా నేను. ఇంకా ఇంకా ఆపు, నవ్వు కాస్త, నవ్వు, నవ్వేవా? నవ్వు నవ్వు, ఇంకా ఆపే. సరే ఇప్పుడు చూడు, సైక్లోన్ మొంత వచ్చింది కదా, విను విను ఫస్ట్ చెప్పే స్టోరీ విను. అంటే థాయిలాండ్ దేశంలో ఒక మంచి వాసన వచ్చే పువ్వు అని అలా భాషలో అర్థం.
ఏమైంది?
అర్థమైందా? ఆ మొంత సైక్లోన్ వచ్చినప్పుడు గవర్నమెంట్, సీఎం గారు అందరూ కలిసి ఒక్క ప్రజలు కూడా అన్యాయం జరగకూడదు, ఎవరు చచ్చిపోకూడదు అని చెప్పి పోలీసుల్ని, రెవెన్యూ వాళ్ళని అందరిని పంపించి, అరే బాబు మీకోసం పునరావాస కేంద్రాలు పెట్టాము, అక్కడ భోజనం పెడుతున్నాము, చక్కగా పడుకోవడానికి అన్నీ పెట్టాము, టీవీ కూడా పెట్టాము అని చెప్పి వచ్చేయమంటున్నారు.
ఎందుకు ఏడుస్తున్నారు?
ఎందుకు వచ్చేయమంటున్నారు? ఇల్లు కూలిపోతే కూలిపోతే ప్రాణ నష్టం జరుగుతుంది, చచ్చిపోతారు అని. అవునా? మరి నువ్వు ఫిఫ్త్ క్లాస్ చదివేవాడు, నువ్వు కూడా అందరికి చెప్పాలా? అవునా? అందరికి ఏం చెప్పాలా? ఇల్లు కూలిపోవడానికి అవకాశం ఉంది, ప్రభుత్వం వారు పునరావాస కేంద్రాలు పెట్టారు, అక్కడికి వెళ్ళి తలదాచుకోండి కొన్నాళ్ళు, రెండు మూడు రోజులు, అంతా బాగున్నప్పుడు ఇంటికి వచ్చేయండి అని చెప్పాలా? చెప్పాలా లేదా? చెప్పాలా లేదా? అది వదిలేసి టీవీ చూస్తాను, ఫోన్ చూస్తాను, వీడియో గేమ్లు ఆడతాను అంటే నువ్వు రేపొద్దున్న నువ్వు రేపొద్దున ఏ సీఎం అవుతావు?
మీ ఇల్లా?
ఎవరు చూసి వచ్చారు?
మా అమ్మగారు వాళ్ళు.
వింటున్నావా? నువ్వు రేపొద్దున సీఎం ఈశ్వర్ అవుతావేమో, మరి అప్పుడు నీ మాట ఎవరు అవ్వవా? మరి ఏమవుతావు? ఏమవుతావు? ఆర్మీ అంట,
మంచిదే మేడం, అందుకే అందుకే.
ఆర్మీ ఆఫీసర్ అవుతావా?
వాడు చిన్నప్పటి నుంచి అదే డ్రీమ్ మేడం.
మరి ఇట్లాంటి నువ్వు ఇంకా చాలా చెయ్యాలి కదా. ఆర్మీ ఆఫీసర్ అయ్యేవాడు ఫోనే చూడకూడదు. సైక్లోన్ మొంతా వచ్చిందని చెప్పి అందరికి వెళ్ళి, అన్ని సైక్లోన్ మొంతా వచ్చిందండి, మీ ఇల్లు కూలిపోవడానికి అవకాశం ఉంది, మీరు ఇక్కడ ఉండకూడదు, తాళం వేయండి, పోలీసు వాళ్ళు సీసీ కెమెరా కూడా పెడతారు, వెళ్ళి అక్కడ పునరావాస కేంద్రంలోకి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోండి నాలుగు రోజులు అని చెప్పాల. అది ఆర్మీ ఆఫీసర్ అంటే ప్రజలు రక్షణ ఇచ్చి రక్షించాలి, అవునా కదా? అంతేగాని సెల్ ఫోన్ చూస్తాను, వీడియో గేమ్లు చూస్తాను అంటాం కాదు. మానేస్తావా? పద మాతో పాటు షర్ట్ వేసుకుని రాపు, వెళ్ళు.
ఆఫీసరా మామూలు విషయం. పద పద పద, ఏడవకు ఇంకా ఏడవకు. నువ్వు చాలా మంచి పనులు చేయాలా సమాజానికి. నువ్వు రేపు దేశాన్ని కాపాడాలంటే ఇప్పటి నుంచి అన్ని మంచి అలవాట్లు అలవాటు చేసుకోవాలమ్మా.
అది ఇందాక ఎంకరేజ్మెంట్ వీడియో.
ఉం? మంచిగా చదువుకోవాలా, మంచి పనులు చేయాలా, సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. నువ్వు ఎక్కడ ఎస్ఐ అయింది, సెల్యూట్ చేయి అక్క. మంచిది ఏం చేసావురా బాబు, మామూలుగా చేయలేదు.
అబ్బా.
ఆ. ఆ. ఇదిగో ఇంకో అన్నయ్య ఉన్నాడు చూడు, ఆయన కూడా, ఇదిగో ఆయన కూడా. దా, ఇట్లా వై. నువ్వు మీరిద్దరు ఇటు రండి. సెల్యూట్ చేయి, మంచిగా చేయి. అసలు మామూలుగా చేయలేదు. సూపర్ ఈశ్వర్, నువ్వు సూపర్. నన్ను ఖచ్చితంగా ఆర్మీ ఆఫీసరు, పోలీస్ ఆఫీసర్ అవుతావు నువ్వు. ఆ? ఇదో ఈ అంకుల్ చూడు, ఇదిగో ఈ అంకుల్ చూడు. Okay, very good. నువ్వు సూపర్ ఆఫీసర్ అవ్వాలి రేపు పొద్దున్న. ఆ? నీ టైము, నీ ఎనర్జీ వేస్ట్ చేయొద్దు. నీలాంటి వాళ్ళు సమాజానికి కావాలి. కావాలంటే నువ్వు వీడియో గేమ్లు అవి ఇవి చూడటం, దాంతో టైం వేస్ట్ చేయకూడదు. చిన్న చిన్న వాటికి ఏడవకూడదు. ఆ? ఏడుపు అనేది చాలా విలువైంది. అందరూ ఎస్ఐ మీకోసం ఐపీఎస్ ఆఫీసర్ వచ్చి, నా పేరు సరిత, నేను డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్గా చేస్తున్నా. Saritha IPS, Indian police service. నువ్వు కూడా రేపు పొద్దున్న ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలనుకో, ఇప్పుడు నుంచి గట్టిగా ఉండాలి, మంచిగా స్ట్రాంగ్ ఉండాలి. పోలీస్ ఆఫీసర్ అయినా నేను అప్పుడు ఓల్డ్ అయిపోతాను. నవ్వుతున్నావు ఏంట్రా నాయన, నేను అప్పటికి ఓల్డ్ అయిపోతా. ఓల్డ్ అయిపోయినప్పుడు నువ్వు నా దగ్గరికి రావాలి. ఇదో మేడం మీరు అప్పుడు వచ్చారు, నేను ఇట్లా పోలీస్ అయ్యాను, నాకు ఆర్మీ అయ్యాను. ఆ? చెప్తావా లేదా? చేయకండి. ఓకే రైట్, ఇంటికి వెళ్ళిపోయి ఇంకా bye. Right, okay, thank you. అసలు మామూలుగా కాదు, వాళ్ళకి అదే జరిగింది. వాళ్ళు అక్కడ చె- ఎక్కడ చెత్త అక్కడ పడేసుకున్నారు, డ్రైనేజీలు బ్లాక్ అయిపోయినాయి. డ్రైనేజీలో వచ్చే వాటర్, పైనుంచి వచ్చే వర్షం మొత్తం కలిపి మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చినాయి అంట. విఎంసీ వాళ్ళు వచ్చి ఇప్పుడు క్లియర్ చేస్తారు. వాళ్ళకు కూడా విష్ చేయాలి నువ్వు. చూడు, విఎంసీ వాళ్ళకి కూడా విష్ చేయాలి. విష్ చేయాలి అనే విష్ చేసే మంచి పనికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. అది వాళ్ళకి కూడా షేక్ హ్యాండ్ ఆయనకి. అది నువ్వు చెప్పాలి అందరికీ చెత్తలు పడేయకూడదు అది ఇది అని. బా, నీకు బాధ్యతలు బాగా చాలా పెట్టాను రా బాబు.